పైన ఉన్న అందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు వాళ్ళందరి పేర్లు చెప్పడం మొదలెట్టానంటే దానికి అయిపోతుంది పది నిమిషాలు. అందరూ అనువాదకులు మాత్రమే కాదు, అందరూ నాకు చాలా ఆత్మీయులు. ఇక్కడ ఉన్న వాళ్ళందరితోనూ కలిసి పనిచేశాను నేను కనుక వాళ్ళందరూ కూడా మాట్లాడబోతున్నారు కాబట్టి ఒక్కొక్కరు పుస్తకాన్ని చదివేసే వస్తారు. వీళ్ళందరూ చదివి వచ్చే రకం కాబట్టి వాళ్ళందరికీ కూడా అవకాశం ఉండాలి కాబట్టి నేను ఎక్కువ మాట్లాడను అని ముందుగానే మనవి చేసుకుంటూ డిస్క్లైమర్ లాగా సీతారామరాజు పుస్తకాన్ని ఆవిష్కరించడం నాకు ఆనందాన్ని కలిగించడమే కాదు, కొంత గర్వాన్ని కూడా కలిగిస్తుంది. నాకెందుకు గర్వం కలగాలి అంటే, ఒక సంవత్సరం పాటు, ఒకటిన్నర సంవత్సరం కరెక్ట్గా చెప్పాలంటే ఒకటిన్నర సంవత్సరం పాటు సీతారామరాజు నా శిష్యుడు. వేదిక పైన ఇంకో ఇద్దరు ఉన్నారు. వాళ్ళు ఒకరు రెండు ఏళ్ల శిష్యుడు రఘు, ఐదేళ్ల శిష్యుడు, ఐదే కాదు ఏడేళ్ల శిష్యుడు నరసింహారెడ్డి. సీతారామరాజు కూడా నా శిష్యుడే. నేను సిలికానాంధ్ర విశ్వవిద్యాలయంలో తెలుగు శాఖాధిపతిగా ఇప్పుడు పనిచేస్తున్నాను. తను జోహాన్స్బర్గ్లో ఉండి తెలుగు డిప్లొమా మా దగ్గర చేశాడు. మొట్టమొదటి స్టూడెంట్, మొట్టమొదటి బ్యాచ్ తెలుగు డిప్లొమా. తర్వాత ఎంఏ తెలుగు విశ్వవిద్యాలయంలో దూర విద్య ద్వారా చేశాడు. కానీ ఆ డిప్లొమా చేసిన తర్వాత ఎంఏకి వెళ్ళాడు. అతను డిప్లొమా చేస్తున్న రోజుల్లోనే ఒక్కొక్క పరీక్ష మేము పెడుతున్నప్పుడు నేనే కాదు, నాతో పాటు డిప్లొమాను బోధించిన మరొక నలుగురు అధ్యాపకులు కూడా ఈ అబ్బాయికి మార్క్ కట్ చేయాలంటే ఎక్కడ చేయాలి అని అనుకునేవాళ్ళం. ఒక్క తప్పు ఉండేది కాదు, ఒక లోపం ఉండేది కాదు. మేము రాసిన దాన్ని తిరిగి అప్పచెప్పేవాళ్ళు తక్కిన విద్యార్థులు, అవే నోట్సులు తిరిగి రాసేవాళ్ళు. సీతారామరాజు మాత్రం ఆ పని చేసేవాడు కాదు, ఆయన ఎప్పుడు సొంతంగానే రాసేవాడు. కాబట్టి అతనికి ఇరవై ఐదు మార్కులకు ఇరవై ఐదు మార్కులు, యాభై మార్కులకు యాభై మార్కులు పడిపోయేవి. కాబట్టి అటువంటి విద్యార్థి మా దగ్గరే మళ్ళీ ఎంఏ చేసి రీసెర్చ్ కూడా చేస్తే బాగుండని మేము అందరం కోరుకున్నాం. కానీ అతను వదిలేసి భారతదేశంలోనే చేస్తున్నాడు ఆ పనులన్నీ. కాబట్టి నా విద్యార్థి చాలా చాలా మాకందరికీ ఇష్టమైన విద్యార్థి సీతారామరాజు. తను కవిత్వాన్ని పుస్తకాలు నాకు ఇచ్చాడు, తన వ్యాస సంకలనం కూడా నేను చూశాను. కాబట్టి ఏది రాసినా కూడా తనదైన ముద్ర ఒకటి ఉండేలాగా చేస్తాడు అన్నది ఎప్పుడో నిరూపించుకున్నాడు సీతారామరాజు. ఈ అనువాదంలో కూడా తనదైన ముద్ర ఉంది. ఎందుకంటే ఇది కేవలం అనువాదం కాదు, ఒక రకంగా ఇది సిద్ధాంత వ్యాసంలా ఉంది. నిజానికి దీనికి ఒక ఎంఫిల్లో పిహెచ్డియో ఇచ్చేయచ్చు. ఎందుకంటే ఎవరైనా ఒక పుస్తకం అనువాదం చేశారంటే ప్రతి అక్షరాన్ని, ప్రతి వాక్యాన్ని భావానువాదమే కావచ్చు కాక, ఈయన ఎక్కువగా భావానువాదమే చేశాడు. నిజం చెప్పాలంటే యథాతథ అనువాదంలాగా నాకు ఇది అనిపించలేదు. ఎందుకంటే ముఖ్యంగా మొదటి చాప్టర్లోనే చివరి చూస్తే కనుక ఒక పారా మొత్తం, అంటే మూలంలో మండేలా రాసిన లాంగ్ వాక్ టు ఫ్రీడమ్, అది ఎలాగో అందరం దాదాపు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చదివామని అనుకుంటున్నాను. దానిలోని పారాలోని ఒక మొత్తం పారాను ఒక అక్షర ఒక వాక్యంలోకి కుదించాడు.
అంటే ఇతను మామూలుగా అనువాదకులు చేసే పని చేయలేదు, ఎక్కువగా భావానువాదం అనే నాకు అనిపించింది. అది అయింది కాంది తక్కిన వక్తలు చెప్తారు, అలాగే రామరాజు సీతారామరాజే తనే చెప్పాలి ఆ విషయాన్ని. కానీ ఎప్పుడైనా సరే ఒక అనువాదం చేసిన వాళ్ళు పుస్తకాన్ని అనువదిస్తారు. ఎందుకు ఈ పుస్తకాన్ని అనువదించామో ముందు మాటలో చెప్పుకుంటారు, అక్కడికి అయిపోతుంది ఆ పుస్తకం. ఎందుకు నేను దీన్ని సిద్ధాంత వ్యాసం స్థాయిలో ఉందంటున్నానంటే, రాజు దానితో తృప్తి పడలేదు, అనువాదంతో తృప్తి పడలేదు. నెల్సన్ మండేలా గురించి మనకు తెలిసిందంతా ఆ విషయం అతనికి తెలుసు. తెలుగు వాళ్ళందరికీ నెల్సన్ మండేలా గురించి అంతా తెలియదన్న విషయం తెలుసు. పైగా మండేలా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తన జీవితం వరకు ఆపేశాడు దాన్ని. రెండు వేల పదమూడు వరకు ఆయన జీవించే ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరిగింది అనేది ఎలా తెలియాలి జనాలకు? ఈ అనువాదం చదివితే యథాతథంగా అనువదిస్తే తెలియదు. అందుకని రాజు వేసుకున్న ప్రణాళికే అసలు ఒక పరిశోధనా వ్యాస పరిధికి సంబంధించిన ప్రణాళిక. ఎందుకంటే మొట్టమొదట ఎందుకు నెల్సన్ మండేలాను అనువదించాలి, ఎంతోమంది ఆత్మకథలు రాస్తారు, ఈయన ఎందుకు హీరో అయ్యాడు, నాయకుడు ఎందుకు అయ్యాడు అని ఒక అధ్యాయం. ఆ తర్వాత ఆఫ్రికా గురించి మనకు తెలిసింది చాలా తక్కువ తెలుగు వాళ్ళకి. ఎందుకంటే ఇక్కడ ఆయన చెప్తున్నది తెలుగు వాళ్ళకి. తెలుగు వాళ్లకు ఏది అవసరం? కేవలం నెల్సన్ మండేలా జీవితం ఆయన రాసుకున్న జీవితం చెప్తే సరిపోతుందా అనే ప్రశ్న వేసుకున్నప్పుడు సరిపోదు, సమగ్రంగా ఆయన అర్థం కాడు. అందుకని ముందు ఆయన ఎందుకు నాయకుడు అయ్యాడు అని రాయడం, ఆ తర్వాతి అధ్యాయంలో అసలు ఆఫ్రికా చరిత్ర ఏమిటి, నెల్సన్ మండేలాకు ఆఫ్రికా చరిత్రలో ఉన్న స్థానం ఏమిటో తను నిర్ధారించాలంటే ముందుగా అసలు ఆఫ్రికా చరిత్ర ఏమిటి అని, ఆ చరిత్ర దానికి మన భారతీయులకు ఉన్న సంబంధం ఏమిటి, ఆ చరిత్రలో మనం ఎలా భాగస్వాములు అవుతాం, మనం ఎప్పుడు వెళ్ళాం, భారతీయులు ఎప్పుడు వెళ్ళారు అక్కడికి, ఎంతమంది ఏ శతాబ్దంలో వెళ్ళారు, ఏ ఏ పనులు చేశారు, వాటన్నింటిని కూడా కలగలుపుకొని భారతీయులకి ఆఫ్రికా ఖండంతో ఉన్న సంబంధాన్ని కూడా దానిలో పెట్టి మొత్తానికి రెండు అధ్యాయాలు ముందు రాశాడు. ఈ రెండు రాసిన తర్వాత అనువాదం చేశాడు. అనువాదం చేశాక కూడా ఆగిపోయాడా అంటే అది లేదు. అది అయిపోయిన తర్వాత తొంభై నాలుగు తర్వాత ఆయన జీవితం తెలిపాలి కదా తెలుగు వాళ్ళకి, అందుకని దాన్ని మళ్ళీ తన చరిత్ర అంతా తిరిగేసి ఆ చనిపోయే వరకు నెల్సన్ మండేలా జీవితం గురించి మళ్ళీ మహాభినిష్క్రమణం అని పెట్టి అది తను సొంతంగా రాసింది. కాబట్టి ఇంత ఈ పుస్తకం నిజానికి నెల్సన్ మళ్ళీ వాళ్ళు ఇంగ్లీష్లో అనువదించుకోవాలేమో అని నాకు అనుమానంగా ఉంది. మండేలా రాసింది తెలుగు చేయడం కాదు ఈయన చేసింది, ఈయన రాసిన పుస్తకం ఇప్పుడు ఇంగ్లీష్లోకి వెళ్ళాలి, అప్పుడు అందరికీ సమగ్రంగా అర్థమవుతుంది నెల్సన్ మండేలా ఏమిటో, ఆఫ్రికా చరిత్ర ఏమిటో, అందులో ఈయన స్థానం ఏమిటో, ఇవన్నీ మనకు స్పష్టంగా అర్థం కావాలంటే ఇది ఒక పరిశోధనా వ్యాసంగా నేను పరిగణిస్తున్నాను. నేను డిగ్రీ ఇవ్వలేను కానీ ఇవ్వగలిగితే ఇచ్చేద్దును ఇప్పుడు రాజుకి, ఇప్పుడు నా చేతిలో లేదు డిగ్రీ ఇవ్వడం. ఆయన ఇంకేదో పిహెచ్డి చేసుకుంటున్నాడు కానీ ఆయన పిహెచ్ పిహెచ్డి డిగ్రీ దీనికి ఇచ్చేయచ్చు, ఎందుకంటే ప్రధానంగా అంటే ఆయన దృక్పథం భిన్నంగా ఉంది అని చెప్పడానికి. రెండవది భాష చాలా సరళంగా ఉంది, చాలా బాగుంది అనే విషయాన్ని పక్కన పెడితే, అయితే దీన్ని అనువాదకులు అనువాద సిద్ధాంతాల ప్రకారం చూసినప్పుడు ఈ అనువాదం మీద కొన్ని అభ్యంతరాలు లేవచ్చు. ఇందాక వేణు కూడా నాతో అంటున్నారు, ఆరు వందల పేజీల పైన ఉంది కదా, ఇది ఇంత తక్కువ ఎలా ఉంది అనువాదం అని. నిజం అన్నమాట. ఎందుకంటే ఆయన వాటిని చెప్పాను కదా, ఆయనే చెప్పుకోవాలి ఇప్పుడు. ఆయన యథాతథంగా ప్రతి వాక్యాన్ని ఈ పుస్తకం నుంచి అనువదించలేదు. దానికి కారణం ఏదైనా ఉందా అన్నది ఆయనే చెప్పాలి. అనువదించలేదన్నది మాత్రం చదువుతున్న వాళ్ళు ఎవరికైనా సరే అది అర్థమవుతుంది. దాని ప్రకారం చూస్తే ఇది కేవలం అనువాద గ్రంథం అంటామా, లేకపోతే నెల్సన్ మండేలా గురించి తెలుగులో వచ్చిన ఒక మంచి పుస్తకం అంటామా? నేనైతే రెండవదే అంటాను. దీని అనువాదం కింద మాత్రమే పరిగణించకూడదు. నెల్సన్ మండేలాని సమగ్రంగా సంపూర్ణంగా తెలుగు వారికి పరిచయం చేసే ఒక విశిష్టమైన రచనగా నేను దీన్ని భావిస్తూ, ఇంత చక్కని రచన చేసినందుకు రాజుని మరోసారి అభినందిస్తూ, మా దగ్గర పిహెచ్డి చేయకుండా ఇంకెక్కడో చేస్తున్నందుకు అభిశంసిస్తూ సెలవు.